ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరవ రాశిలో రవి బుధులు, ఏడులో గురువు, ఐదులో శుక్రుడు, పదకొండులో కేతువు. అదృష్టయోగం కొనసాగుతోంది. ప్రారంభించిన పనుల్లో విజయం ఉంటుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. తగినంత గుర్తింపు, ప్రతిఫలము రెండు లభిస్తాయి. ఉద్యోగంలో కలిసొస్తుంది. ప్రయత్నాలు అనేక విధాలుగా కార్యసిద్ధిని ప్రసాదిస్తాయి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. ఆశయం నెరవేరుతుంది. తోటివారి నుండి మంచి ప్రశంసలుంటాయి. మేలు చేకూరే విధంగా మీ కార్యాచరణ ఉంటుంది. అపారమైన ప్రతిభతో విజయాలు సిద్ధిస్తాయి. వ్యాపార యోగం శుభప్రదం. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా పలు మార్గాల్లో వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. వ్యాపార విస్తరణకు అవకాశం లభిస్తుంది. అనుభవపూర్వకంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అవి మీకు మేలు చేస్తాయి. బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. మీ నిరంతర సాధనా కృషి ఫలిస్తుంది. ధనయోగం శుభప్రదం. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే విధంగా ప్రయత్నాలను కొనసాగించండి. వస్తు వస్త్ర లాభాలుంటాయి. సృజనాత్మక ధోరణితో ఆలోచించి విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడం ద్వారా మీలో నైపుణ్యం పెరుగుతుంది. కాలానుగుణంగా వ్యవహరించడం ద్వారా దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
దానాలు అవసరం లేదు.